హృదయానికి దగ్గరగా ఉంది అని అర్థం.
నువ్వేమన్నావు పోయి?
ఏమనలే.
అర్థం చేసుకోకపోతే విడిపోతుంది. ఇప్పుడు చెప్పాడు కదా, మట్టి కుండ చేస్తుంటే జిగటమట్టి ఏమైపోయిందంట, తన చేతుల నుంచి
మమత కాడికి సెల్లిచ్చి ఏందంటివి?
ఏమన్నా?
విడిపోయింది. అర్థం చేసుకోకపోతే చేతుల నుంచి బయటికి జారిపోతుంది, అంతే.
నీకే తెలుస్తా ఏమన్నారా?
ఏం చేయలేవు, దాన్ని ఏం చేయనికి రాదు.
సెల్లు పట్టండి.
రెండవది, ప్రకటెముక చేతుల సంరక్షణ కింద ఉంటుంది.
తీసుకెళ్ళా నా మత్త ఉంది.
చేతులు కష్టార్జితానికి సాదృశ్యం.
సెల్లు తీపోనైనా వాక్యం బాగుందని.
చేతులు కష్టం చేసి ఏం చేయాలా, నీ కుటుంబాన్ని నువ్వేం చేసుకోవాలా, పోషించుకోవాలా. ఇది లక్షణం. ఇది భార్య భర్తలకు ఇచ్చినటువంటి దేవుని యొక్క వాగ్దానం. రెండవది చేతుల సంరక్షణ కింద, రెండవది భర్త ఆధీనంలో కూడా ఉండాలి. మూడవది, ఈ ప్రకటెముకంట శరీరంలో ఉండే అవయవాలు ఉంటాయి చూసారా, మొత్తం ఈ అవయవాలకు అన్నిటికీ
ఎదురా అంటే కొన్ని మీద సపోర్ట్.
ఇది మన రా దిబ్బపుల్లది.
అనుకూలంగా ఉంటుందంట. ఇది ఇక్కడే ఉంటుంది కదా, ఏం కదలదు కదా, ఎట్లా అనుకూలంగా ఉంటుంది అని మీరు చూస్తే ఏ బోనన్నా విరిగిపోని, ఏ అవయవం ఎలాగైనా తిరగని, ఈ పేగులు ఈ లోపల ఉంటాయి కదా, ఎంత తిరుగుతున్నా, ఎంత రక్త ప్రసరణ జరుగుతున్నా సరే ఈ ప్రకటెముక మాత్రము సపోర్ట్ చేస్తూనే ఉంటుందంట వీటికి.
వీరితో తెచ్చుకోపోవడమే అయిపోయామన్నారు కానీ తెచ్చుకొని మళ్ళా అన్నీ ఒకటి చర్చ అడుగుతుంది.
అంటే అనుకూలంగా అమరి ఉంటుందంట ఈ ప్రకటెముక.
నామత వచ్చింది.
ప్రకటెముక అంటే ఎవరు?
నామత.
స్త్రీయే. ప్రకటెముక అంటే ఎముక దగ్గరికి పోకూడదు మీరు, మేమే అనకాల.
సరే.
అంటే దీన్ని గమనించాలి, ఈ సత్యాన్ని గమనించాలి. అన్ని అవయవాలకు అనుకూలంగా ఉంటుంది. అవయవాలంటే ఏంటి? కుటుంబ సభ్యులు, ఇద్దరు కుటుంబ సభ్యులు, భర్త కుటుంబ సభ్యులు, భార్య కుటుంబ, అంటే అందరికీ అనుకూలంగా ఉండేది ఎవరంటే ఒక భార్యనే, ఒక స్త్రీనే. ఆ ఆటిట్యూడ్ మనకు ఉండాలి. అది లేకపోతే కష్టం. మన వాళ్ళని ప్రేమించి మనం కాని వాళ్ళని ప్రేమించలేకపోతే, లేకపోతే నీ కుటుంబంలో ఉన్న వాళ్ళని మాత్రం నువ్వు ఎక్కువ ప్రేమించి, నీ ఆపోజిట్ అంటే అత్తవారి ఇంట్లో వాళ్ళని ప్రేమించకపోతే నువ్వు అన్ఫిట్టే. నీ చేతుల నుంచి ఎప్పుడో జారిపోయింది. ఫిజికల్గా నీ ఎదుట నీ భార్య లేకపోతే కుటుంబం కనపడుతుంటుంది, కానీ ఎప్పుడో మానసికంగా నీ నుంచి జారిపోయింది. ఆ విషయం నీకు తెలియదు అంతే. చాలామంది తెలియదు ఇవన్నీ. వాక్యం చెప్తున్న మాట చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కుటుంబ వ్యవస్థ చాలా ప్రాముఖ్యమైనది. ఒకసారి విడగొట్టుకుంటేవా భౌతికంగా నీ ఎదుట ఉన్న విడిపోయినట్టు లెక్క, జాగ్రత్త. మూడవది, అవయవాలకు అన్నిటికీ అనుకూలంగా అమరి ఉంటుంది ప్రకటనక. అందుకే చెప్తున్నాడు కుమ్మరి వాడిని చూడు ఎంత ఓపికతో వానికి ఎన్నిసార్లు విడిపోయినా అదే మట్టి తీసుకొని తనకు యుక్తమైనట్టుగా చేసుకుంటున్నాడు. ఎన్నిసార్లు విడిపోయినా, ఎన్నిసార్లు జారిపోయినా ఆ కుండను మరలా తనకి ఇష్టమైనట్టుగా చేసుకుంటున్నాడు. ఇదే కుటుంబం అంటే. ఎన్నిసార్లు పొరపాటు జరిగినా, ఎన్నిసార్లు ఇబ్బందులు వచ్చినా, ఎన్నిసార్లు సమస్య వచ్చినా యజమానుడైన వాడు నిజంగా జ్ఞానవంతుడైతే ఏం చేయాలా? అదే కుండను తీసుకొని అమెరికా దేశం, ఫారిన్ దేశం అట్లా కానీ వెళితే చెప్తా ఉంటారు చాలామంది, ఒక్కసారి ఏదైనా ప్రాబ్లం వస్తే డివర్స్ అంతే, విడాకులు అయిపోయి ఉంటాయి. కానీ వాడు అన్ఫిట్, ఒక రోజున వాడు పతనం అయిపోతాడు వాడు. అందుకే అమెరికా వాళ్ళకు ఎంతోమంది భార్యలు ఉంటారు. 5 మంది, 6 మంది, 7 మంది భార్యలు ఉంటారు. వాళ్ళ పిల్లలకు 17 సంవత్సరాలు దాటి 18కి పడితే మీ డాడీ పేరు చెప్పండి, వాడి డాడీ పేరు చెప్పలేడు. కారణం ఏంటంటే 4-5 మంది డాడీస్ ఉంటారు వాళ్ళకి, 4-5 మంది అమ్మలు ఉంటారు వాళ్ళకు. కారణం ఏంటంటే ఇదే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే డివర్స్ అంతే. 3 నెలలకి వాళ్ళు డివోర్స్ లెటర్ రాసుకుని కోర్టు కూడా అమెరికా కోర్టు ఎప్పుడే విడాకులు ఇస్తుంది. నన్ను దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థ అది కాదు. కుమ్మరివాడి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూడు, వాని దగ్గర వాడు ఏం చేస్తున్నాడు, కుమ్మరివాడు అంత కష్టపడుతున్నాడు కదా, జారిపోయిన దాన్ని తీసుకుని మరలా యుక్తమైనట్టుగా తనకి ఇష్టమైనట్టుగా చేసుకుంటున్నాడు. కుటుంబం కూడా అంతే. చివరిది ఈ యొక్క ప్రకటన యొక్క లక్షణం ఏంటంటే ఈ ప్రకటెముక త్యాగం చేస్తుంది. ఎలా త్యాగం చేస్తుంది ప్రకటెముకని మీరు చూసినట్లయితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అన్ని శరీరంలో ఉన్న ప్రతీది కూడా మనిషికి ఆటంకం కలిగిస్తుందేమో కానీ ఈ ప్రకటెముక మాత్రం గుండెకు ఏమాత్రం ఆటంకము కలిగించకపోగా అది బెండ్ అవుతుందంట. కొన్ని కొన్ని పరిస్థితుల్లో బెండ్ అవుతుందంట. మీరు సైన్స్ కూడా మీరు చూస్తే గాన రోజుకు 12 గంటల పైన పగలు, రాత్రి 12 గంటల పైన, పగలు 2 గంటల పైన ఎడమవైపు పక్కనే పడుకోవాలి. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా గర్భవతులైనా మామూలు మనుషులైనా అసలు పడుకోవాల్సింది ఎటువైపు తెలుసా? ఎటువైపు అయితే ఎడమవైపు ఉంటుందో, గుండె ఉంటుందో అటువైపే పడుకోవాలి. కానీ మంచి వైపు ఎప్పుడు కూడా పండుకోకూడదు. ఎందుకు తెలుసా మీకు? మొదటిది రక్త ప్రసరణ వ్యవస్థ సరిగా జరగదు, రెండవది గుండె సరిగా పనిచేయదు, మూడవది ఊపిరితిత్తులు కూడా సరిగా పనిచేయవు. ఇది నిజంగా చెప్తున్నాడు దేవుని వాక్యంలో, ఇప్పుడు కాదు ఎప్పుడో రాయబడి ఉంది. ఎడమవైపే ఎందుకు ఎడమవైపు పడుకోవాలంటే అక్కడ ప్రక్కటెముక ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఎవరున్నారు? ప్రక్కటెముక ఉంది అక్కడ. అది కాపాడుతుంది నీ గుండెను. ఇందాక చెప్పాను కదా నేను, ప్రక్కటెముకనే కాపాడు. అందుకని దేవుడైన యెహోవా ఆదామునకు భార్యను చేయడానికి అదే ప్రక్కటెముకను ఎంచుకున్నాడు. ఇది వివాహ వ్యవస్థలో, కుటుంబ వ్యవస్థలో మనం నేర్చుకోవాల్సింది. మొదటిది గుండెకు దగ్గరగా ఉంటుంది, అంటే హృదయానికి చాలా దగ్గరగా ఉంటుంది. నువ్వు ఆ ఆలోచనలకు నీ హృదయం నువ్వు ఎలా చెప్తే అలాగనే ఉంటుంది. ఒకవేళ నువ్వు బేసిక్ తప్పినావా, వాడు వదిలి చేతి నుంచి విడిపోయిందని నువ్వు వదిలేసినావా అంతే. రెండవది ఎలా ఉంటుంది? రెండవది చేతుల సంరక్షణ కింద, అతని కష్టార్జితం కింద, అది ఎట్లా బ్రతకాలా, ఎట్లా జీవించాలా, ఎట్లా అర్థం చేసుకోవాలా, ఏది చేయాలా, ఏది మాట్లాడాలి. మూడవది వచ్చేసి అక్కడ రాయబడిన అన్ని అవయవాలకు అనుకూలంగా అమరి ఉంటుంది. నాలుగవది త్యాగం చేస్తుంది, బెండ్ అవుతుంది. బెండ్ అవడం అంటే లోబడుతుంది, లోబడుతుంది. నువ్వు బయటికి మాట్లాడే మాటలు చూస్తావే తప్ప చేస్తున్న పనిని చూడవు. చాలాసార్లు మీరు చూడండి, నోటి మాట ఆ మాట విననట్టుగా కనపడుతుంటుంది, కానీ వాళ్ళు చేసే పనిని చూస్తే వాళ్ళు లోబడినట్టే, భార్య భర్తకు లోబడినట్టే. అందుకని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వివాహ వ్యవస్థలో నాలుగోది అక్కడ ఏం రాయబడిందంటే త్యాగపూరితమైనదే స్త్రీ అని రాయబడింది, ప్రకటెముక అని రాయబడింది. అప్పుడు తీసుకొని వచ్చాడు ఆదాము దగ్గరికి. తీసుకొని వచ్చి ఆదాము దగ్గర తీసుకొని వచ్చిన తర్వాత మొట్టమొదటి మాట ఆదాము మాట్లాడింది ఏమాట్లాడో తెలుసా? నా ఎముకలలో ఒక ఎముక. అసలు మీరు ఆశ్చర్యపోతారు, ఆదాముకు తెలియనే తెలియదు. అతనికి గాఢ నిద్ర కలగజేసి అతను మత్తుడైన తర్వాత అతనికి తెలియకుండా ప్రకటెముకను తీశాడు. తీసిన తర్వాత తీసుకొని వచ్చిన తర్వాత ఆదాము మాట్లాడుతున్న మాట ఆది కాండము 2వ అధ్యాయము 19వ వచనం నుంచి కానీ మీరు చూసుకుంటూ పోతే, నా ఎముకలలో ఒక ఎముక,
నా మాంసములో మాంసము, నా ఎముకలో ఒక ఎముక,
నా ఎముకలలో, నాకేం చూడండి ఒకసారి, నా ఎముకలలో ఒక్క ఎముక, ఒక్కటే ఎముక, అది గుర్తుపెట్టుకోవాలి.
ఎముక,
అదే ఎముక అంటే ప్రక్కటెముక అని అర్థం. నీ ప్రక్కలో ఉండడం మాత్రమే కాదు, కానీ నిన్ను కాపాడేది కూడా ప్రక్కటెముకనే. కాబట్టి నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో, నరుడు అంటే ఈయననే మొట్టమొదటి నరుడు, మొట్టమొదటి మనిషినే.
నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి
ఇది నరునిలో నుండి తీయబడింది కనుక నారి అనబడును.
నారి అనబడును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నాది, నారి అంటే హీబ్రూ భాషలో నాది అని అర్థం. నారి అంటే నాది, నా సొత్తు అని అర్థం. దేవుడు ఆశ్చర్యం వేసింది, అరే ఎవరు చెప్పలేదే, అసలు ఆదాముకు తెలియదే, అయినా సరే ఎట్లా చెప్పగలిగాడంటే అర్థం ప్రక్కటెముకను అర్థం చేసుకునేవాడు. ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్ళ నుంచి వచ్చింది కాబట్టి, తనలో నుంచి వచ్చింది కాబట్టి తనకు అర్థమైపోతుంది. Very simple. అదేం పెద్ద మర్మమేం కాదు, అదేం పెద్ద దానికి పెద్ద జ్ఞానం ఉండాల్సిన పని లేదు. అందరూ అనుకుంటారు అరే ఎలా చెప్పగలిగాడు అబ్బా, ఎలా చెప్పలేడేంటి? తనలో ఉండేది ఏంటో, తన క్వాలిఫికేషన్ ఏంటో, తన స్వభావం ఏంటో, తన బుద్ధి ఏంటో తనకు బాగా తెలుసు కనుక ఇది నాలో నుంచి వచ్చింది కాబట్టి నారి అనబడుతుంది, అంటే నాది అనబడుతుంది అని చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వివాహ వార్షికోత్సవం రోజున నేను చెప్పేది కూడా అదే. విజయ్కి, నందినికి, ఇంకా ప్రతి ఒక్క భార్య భర్తలకు చెప్పేది అదే. మనం అర్థం చేసుకోవాలా, ప్రక్కటెముక అంత ఆషామాషినదైతే అది కాపాడుతుంది. ఆ కుండగాన పగిలిపోతే కుటుంబం అంతా పతనమవుతుంది. చాలా జాగ్రత్త. అందుకే బలహీనమైన ఘట్టమని ఎరిగి వారితో జ్ఞానంతో కాపురము చేయండి. అందుకే జ్ఞానంతో కాపురం చేయడం అంటే అర్థం చేసుకుని జీవించడం. కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత మీరు గమనించారో లేదో, ఆదాము తన ఇంటిని విడిచిపెట్టి ఆయన బయటికి వెళ్ళిపోయిన తర్వాత లూసిఫరు సాతానుడు అపవాదిగా వచ్చి ఆమెను పాడు చేశాను, ఆమె జ్ఞానాన్ని పాడు చేశాడు, ఆమె ఆలోచనను పాడు చేశాడు, ఆమె భక్తిని పాడు చేశాడు, చివరికి ఆమె కుటుంబాన్నే పాడు చేశాడు. కారణం ఎవరో తెలుసా? ఆదామే. ఆదాము తనను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోవడం ద్వారా జరిగింది ఇది. కాబట్టి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఆ ప్రక్కటెముక స్త్రీ లేకపోతే పురుషుడు లేడు, భార్య లేకపోతే భర్త లేదు. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి, ఆ కుటుంబాన్ని జ్ఞానంతో కట్టుకోవాలి. ఒక మాట చెప్పి నేను 128వ కీర్తనలో అక్కడ రాయబడింది. ఏమని రాయబడిందో తెలిసిన? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. వారు అప్పుడు నీ భార్య నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష బలి వలె ఉంటుంది. అంటే ఆ మార్గం గుండా వెళ్ళకపోతే ఫలింపు రాదు అని అర్థం. ఆ మార్గం గుండా నువ్వు వెళ్ళకపోతే ఏ మార్గం అంటది? యేసుక్రీస్తు ఇచ్చినటువంటి మార్గం అది. యెహోవా యందు భయభక్తులు కలిగి, ఎందుకంటే ఆయనే కదా వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసింది. కనుక నువ్వు ఎప్పుడైతే నిర్లక్ష్యంగా, ఎప్పుడైతే నువ్వు ఏమి ప్రౌడ్గా, గర్వంగా అన్నీ నేనే అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ కుటుంబం ఆ మార్గాన్ని విడిచిపెట్టి ఈ మార్గాన్ని ఎంచుకుంటుంది. యిర్మీయా గ్రంథంలో రాయబడింది ఆ మార్గం కూడా, మీ మీ దుష్టక్రియలు విడిచిపెట్టి మీ దుష్ట మార్గములలో మీరు వెళ్ళవద్దు. చదవండి ఒకసారి 12వ వచనము, యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో. మీ మీ దుష్టక్రియలు అంటే, మీ మీ దుష్టక్రియలు అంటే యజమానుడు యొక్క దుష్టక్రియలు అవి. అంటే భర్త యొక్క దుష్టక్రియలు ఏంటంట, మీ మీ దుష్టక్రియలను విడిచిపెట్టి. 12వ వచనం 18, 20.
అందుకు వారు, నీ మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచన చొప్పున నడుచుకుందము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదమని అందరు. కావున యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అన్యజనులను అడిగి తెలుసుకొనుడి, ఇట్టి క్రియలు జరుగుట వారిలో ఎవడైనా వినినా? ఇశ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యం చేసి ఉన్నది.
18వ అధ్యాయము 12వ వచనం, 11వ వచనం మూడో లైన్.
మీ మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించును. మీకు విరుద్ధంగా.
11వ వచనం మూడో లైన్.
11వ అధ్యాయం 3.
18వ అధ్యాయం ఇర్మియా గ్రంథము 3వ లైన్. మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను
చక్కపరచు.
చక్కపరుచుకునుడి. అందుకు వారు నీ మాట నిష్ప్రయోజనం. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరందరూ మీ మీ దుష్ట మార్గములు విడిచి మీ మార్గములను మీ క్రియలను ఏం చేయాలంట?
ఈ క్రియలను చక్కపరచుకోండి.
ఎవరితో మాట్లాడుతున్న మాట తెలుసా? ఇది భర్తతో మాట్లాడుతున్న మాట. ఇజ్రాయేల్ ప్రజలలో పురుషులైన వారితో మాట్లాడుతున్న మాట. మీ మార్గములను, మీ మీ మార్గములను, రెండవది మీ మీ క్రియలు. క్రియలు అంటే పనులే. విడిచిపెట్టి మీరు గన కట్టుకుంటే కుటుంబాన్ని చక్కపరుచుకుంటే మీకు బాగుపడతారు అని చెబుతూ ఉంటే, ఆయన చెప్పి పూర్తి కాకముందుకే వాళ్ళు ఏం చెప్తున్నారు చూడు ఒకసారి.
చక్కపరచు. నీ మాట
నీ మాట అంటే దేవుని మాట. నీ మాట నిష్ప్రయోజనము.
నిష్ప్రయోజనము, మేము మా ఆలోచన చొప్పున నడుచుకుందాం.
నీ మాట చొప్పున మేము నడుచుకోము, మేము మా ఆలోచన చొప్పున నడుచుకుంటాము.
మేమందరం మేమందరం మా మూర్ఖ.